నెల్లూరు జిల్లాలో వరుస నేరాలు, పోలీసులపైనే హత్యాయత్నాలు జరుగుతున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ అజితా సంచలనాత్మక చర్యకు శ్రీకారం చుట్టారు. నగరంలో పదే పదే నేరాలకు పాల్పడుతూ ప్రజలకు తలనొప్పిగా మారిన సుమారు యాభై మంది పేరుమోసిన రౌడీ షీటర్లను నగర వీధుల్లో బహిరంగంగా నడిపించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. పోలీసులు ఈ రౌడీ షీటర్లను నగరంలోని నడిబొడ్డున ఉన్న వీఆర్సీ సెంటర్ నుండి గాంధీబొమ్మ సెంటర్ వరకు ప్రధాన రహదారిపై నడిపించారు. దీని ద్వారా నేరగాళ్లకు పక్కన నిలబడాలన్నా, నేరాలు చేయాలన్నా భయపడేలా చేయడం ఈ చర్య ముఖ్య ఉద్దేశం. ఈ చర్య పోలీస్ యాక్షన్లో కేవలం ఒక శాంపిల్ మాత్రమేనని, ఇకపై ఎవరైనా నెల్లూరు నగరంలో నేరాలు చేయాలన్నా, కత్తి పట్టాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించుకునేలా, నేరగాళ్లపై ఉక్కుపాదం మోపేలా పోలీసు చర్యలు ఉండబోతున్నాయని ఎస్పీ అజిత గట్టి సంకేతాలు పంపారు. ఇకపై నేరాలు చేస్తే ఖబర్దారని, నేరగాళ్లు కత్తి వదిలేయండి, లేకుంటే కౌంట్డౌన్ స్టార్ట్ అయినట్టేనని హెచ్చరించారు. ఈ ఒక్క చర్యతో జిల్లాలో నేరగాళ్లు, రౌడీలు, గూండాల గుండెల్లో గుబులు రేగింది. నెల్లూరు పోలీసుల చరిత్రలో ఇది గుర్తుండిపోయే రోజుగా ప్రజలు అభివర్ణిస్తున్నారు. ఎస్పీ అజితాపై జిల్లా వ్యాప్తంగా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. మొదటి, ఐదవ, ఆరవ పట్టణ పోలీస్ స్టేషన్ల పరిధిలోని యాక్టివ్గా ఉన్న నలభై ఐదు మందికి పైగా నేరగాళ్లను ఈ కార్యక్రమంలో నడిపించారు. ఈ కార్యక్రమంలో ఒకటో పట్టణ సీఐ కోటేశ్వరరావు, ఐదో పట్టణ సీఐ వెంకటేశ్వరరావు, ఆరో పట్టణ సీఐ సాంబశివరావు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా, ఎటువంటి వివిధ పోలీస్ స్టేషన్లలో నేర చరిత్ర కలిగిన, షీట్ కలిగిన మేమంతా ప్రతిజ్ఞ చేసేదేమనగా, మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా, ఎటువంటి.